మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి, వరద ప్రాంతాలకు ఆహారం సరఫరా, తొలి పండుగ వినాయక చవితి వేడుకలు తదితర వార్తా సమాహారంతో ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను విందాం. వ్యాఖ్యానం ఇలపకుర్తి సుబ్బారావు, Akashvani ప్రతినిధి, పశ్చిమ గోదావరి జిల్లా. వర్షాలు వరదలతో తీవ్రంగా నష్టపోయిన vijayawada ప్రాంత ప్రజలను మేమున్నామంటూ పశ్చిమ గోదావరి జిల్లాలోని విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైస్ మిల్లర్స్, వివిధ పరిశ్రమల యాజమాన్యాలు ముందుకు వచ్చాయి. ఈ నెల రెండవ తేదీ నుంచి ఇప్పటి వరకు ఐదు లక్షల యాభై వేల ఆహార ప్యాకెట్లు, ఎనభై వేల వాటర్ బాటిల్స్, ఐదు వేల పాల ప్యాకెట్లు, లక్ష కొవ్వొత్తులు, లక్ష అగ్గిపెట్లు, లక్ష ఇరవై ఐదు వేల బిస్కెట్ల ప్యాకెట్లు, పదహారు వేల రొట్టెలు, ఐదు వందల మెడికల్ కిట్లను రెవెన్యూ అధికారుల పర్యవేక్షణలో ప్రత్యేక వాహనాల్లో vijayawada తరలించారు. ట్రెజరీ ఉద్యోగులు, ఐసిడిఎస్ సిబ్బంది, ఉపాధ్యాయులు, పరిశ్రమల అధినేతలు ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల రూపాయల చెక్కులను ముఖ్యమంత్రి సహాయ నిధికి కలెక్టర్ ద్వారా అందజేశారు. దేశ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. భీమవరంలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ విద్యాధికుడైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయునిగా, రాష్ట్రపతిగా పనిచేసి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చారన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం నాడు ప్రతి ఒక్కరూ గురువులను, ఉపాధ్యాయులుగా ఉన్నవారు వారి గురువులను సత్కరించుకోవాలన్నారు. జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమని, విద్యార్థులను ఆదర్శవంతులుగా తీర్చిదిద్దడంతో పాటు వారిలో ఉన్న చెడును, అజ్ఞానాన్ని తొలగించే బాధ్యత ఉపాధ్యాయులదేనన్నారు. అనంతరం యాభై తొమ్మిది మంది ఉత్తమ ఉపాధ్యాయులకు పట్టుసాలువలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎస్పీ అద్నాన్ నయీం అస్మి, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. సమాజంలో నిరాదరణకు గురవుతున్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు ఇచ్చిన మాట ప్రకారం విడతల వారీగా కాకుండా ఒకేసారి పెంచిన మొత్తాన్ని ఒకటవ తేదీ నాడే ప్రతి గడపకు వెళ్లి పెన్షన్లు అందజేస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. ఆగస్టు ముప్పై ఒకటో తేదీన పోడూరు మండలం పెనుమదంలో మంత్రి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందజేసిన చరిత్ర ఆంధ్రప్రదేశ్కి దక్కిందన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో మెనూ అమలుకు నిర్దిష్టమైన సలహాలు, సూచనలు అందజేయాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు. భీమవరంలో మధ్యాహ్న భోజన పథకం అమలుపై నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం పదహారు రకాల వంటకాలను సూచిస్తూ ఒక మెనూను తయారు చేసిందని అన్నారు. విద్యార్థులు ఆరోగ్యంగా మంచి పోషక విలువలతో కూడిన వాటిని అందించగలిగితేనే మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. వారంలో ఆరు రోజులు గుడ్డు, మూడు రోజుల పాటు వేరుశనగ చిక్కి, మూడు రోజులు రాగి జావా అందించాలని నిర్ణయించడం జరిగిందన్నారు.
మట్టి వినాయక విగ్రహాలతోనే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. భీమవరంలో మట్టి విగ్రహాలను వినాయక చవితి సందర్భంగా కలెక్టర్ పంపిణీ చేశారు. జిల్లా అంతటా వినాయక చవితి వేడుకలు ప్రజలు భక్తి పారవశ్యంతో నిర్వహించారు. మొక్కలతోనే మానవుని జీవనం ముడిపడి ఉందని, మానవ మనుగడకు మొక్కలను పెంచాలని జిల్లా కలెక్టర్ కోరారు. వనం మనం కార్యక్రమంలో భాగంగా బేతపూడిలో భీమవరం శాసనసభ్యుడు పులపర్తి రామాంజనేయులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి రోజు మనం వినియోగించే ఎన్నో వస్తువులతో పాటు ఫలాలను, ప్రాణవాయువును మొక్కలు అందిస్తున్నాయని, వాటిని సంరక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మూడు రోజుల పాటు ఎయిడ్స్ నియంత్రణ సొసైటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు, థర్డ్ జెండర్స్కు ర్యాలీలు, అవగాహన సదస్సులు నిర్వహించారు. ఇప్పటి వరకు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెలలో మళ్ళీ కలుసుకుందాం.